నమస్కారం, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
ఈరోజు మందమర్రి ఏరియాలో కాశీపేట వన్ ఇన్క్లైన్ గనిలో జేఏసీ ఆధ్వర్యంలో దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా సింగరేణిలో తలపెట్టిన సమ్మె విజయవంతమైందని జేఏసీ నాయకులు తెలిపారు. ఈరోజు జరిగిన సమ్మెలో JAC, AITUC, INTUC, CITU, TBGKS అన్ని సంఘాల యూనియన్ ప్రతినిధులందరూ పాల్గొన్నారు. కాశీపేట గనులపై కార్మిక సంఘాల ప్రతినిధులు హాజరై సమ్మె ప్రభావాన్ని పరిశీలించారు. విధులకు కార్మికులు రాకుండా వారి నిరసనను తెలియజేసి సమ్మెను విజయవంతం చేసినందుకు ఏఐటియుసి, ఐఎన్టీయూసీ, టీబీజీకేఎస్ నాయకులు, A I T U C Bellampalli branch secretary Dagam Mallesh, I N T U C central committee ప్రచార కార్యదర్శి బన్న లక్ష్మణ్ దాస్, టీబీజీకేఎస్ సెంట్రల్ కమిటీ ప్రచార కార్యదర్శి బెల్లం అశోక్ ఉద్యోగులకు కృతజ్ఞతలు తెలిపారు.
పొందపరిచినటువంటి రాజ్యాంగంలో పొందపరిచినటువంటి చట్టాన్ని కొనసాగించే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి, లేదంటే ప్రతిఘటన తప్పదని చెప్పి మరొకసారి జేఏసీ ఆధ్వర్యంలో హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. మేరకు ఇవాళ ఐక్య కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేసినటువంటి కార్మిక లోకానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వ్యతిరేకించినటువంటి ఈ కార్మిక చట్టాలను తిరిగి పాత చట్టాలని అమలు చేయాలని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పొందపరిచినటువంటి రాజ్యాంగంలో పొందపరిచినటువంటి చట్టాన్ని కొనసాగించే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని, లేదంటే ప్రతిఘటన తప్పదని చెప్పి మరొకసారి జేఏసీ ఆధ్వర్యంలో హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
భారతదేశ వ్యాప్తంగా ఏదైతే ఈరోజు ఆల్ ఇండియా లెవెల్లో ఫెడరేషన్స్, జాతీయ సంఘాలు, స్థానిక సంఘాల పిలుపు మేరకు ఈరోజు సమ్మెను విజయవంతం చేసిన కార్మిక వర్గానికి జేఏసీ తరఫున, ఏఐటీ తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు అమలు పరుస్తూ కార్మికుల హక్కులను కాలరాస్తున్న సందర్భంగా ఈ సమ్మె జయప్రదం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ కార్మికులకు చేసిన చట్టాలను ఏవైతున్నాయో ఆ నాలుగు లేబర్ కోడ్లను తీసేసి నలభై నాలుగు చట్టాలను అమలు చేయాలని, అదేవిధంగా భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన మరి ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఎనిమిది గంటల పని దినానికి తూట్లు పొడుస్తూ మరి పది గంటలు పన్నెండు గంటలు పెంచే విధానం ఏదుందో దాన్ని రద్దు చేయాలని ఈరోజు ఆ జేఏసీ పక్షాన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కాసిపేటలో మనం మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా మరి తన తెలుసుకొని కార్మికుల హక్కులు కాలరాయకుండా ఉండాలని, గతంలో రైతులకు కూడా ఇదే నష్టం చేస్తే మరి తిరగబడి పార్లమెంట్లో క్షమాపణ చెప్పిన నరేంద్ర మోడీ ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా నలభై కోట్ల మంది కార్మికులు ఈ దేశంలో సమ్మెలో ఉన్న నిమ్మకు నీరెత్తినట్టున్న నరేంద్ర మోడీకి కనువిప్పు జరిగే ఈ సమ్మెను జయప్రదం చేసిన కార్మిక వర్గానికి ధన్యవాదాలు చేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధన కోసం ఈ రోజు అయితే ఏదైతే పొందుపరిచిన రాజ్యాంగంలో ఉన్న హక్కులను కార్మికులకు అందించే విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి.